Dhootha Media, power of news.
నమస్తే, welcome to Pawan analysis. ఇప్పటికే పార్లమెంట్ వర్షాకాల సమావేశం మొదలైంది. అయితే ఏ విధంగా సరే కాంగ్రెస్ నాయకులు ఒక గట్టి సంకల్పంతో పార్లమెంట్ అడుగుపెట్టారు. ఏ విధంగా సరే రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి, కుటుంబ పాలన యావత్ దేశం మొత్తం కొనసాగించాలని కాంగ్రెస్ నాయకులు, ఎంపీలు మొత్తం కంకణం కట్టుకున్నట్టున్నారు. అయితే ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, దేశం కోసం, ధర్మం కోసం, జాతి కోసం నిలబడే ఏకైక వ్యక్తి ప్రధాని నరేంద్ర modi. అలాంటి వ్యక్తిని మనం కాపాడుకుంటే మన సంస్కృతి, సంప్రదాయాలు, మన పురాతన ఏదో గ్రంథాలు అయితే ఉన్నాయో అవి క్షేమంగా ఉన్నట్టే. ఒక్కసారి మన బీజేపీని సెంటర్లో కాదనుకుంటే మన పురాణాలు, పురాతనాలు మొత్తం కూలగొట్టే ప్రయత్నాలు చేస్తారు. రాహుల్ గాంధీ ప్రధాని చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ అండ్ ఎంపీలు పార్లమెంట్లో చర్చ చేస్తున్నారు. అయితే ఇక్కడ మన ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నామంటే, గత పహల్గామ్ ఉగ్రదాడి అలాగే ఆపరేషన్ సింధూర్ గురించి పార్లమెంట్లో కాంగ్రెస్ నాయకులు ప్రశ్నలు సంధిస్తున్నారు. పహల్గామ్ ఉగ్ర ఘటనలో అమాయకులైన కొంతమంది 24 మంది చనిపోతే వారి పట్ల బాధ వెలగకాల్సిన కాంగ్రెస్ ఎంపీలు ఉగ్రవాదులను ఎందుకు పట్టుకోలేదు, బహిర్గతం ఎందుకు చేయట్లేదు, వాళ్ళ పేర్లు బీజేపీ ఎందుకు దాస్తుంది, ఇలాంటి ప్రశ్నలు లేవదీసి బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నమే చేస్తున్నారు. అయితే అప్పట్లో కాంగ్రెస్ అంటే ఈ వర్షాకాల సమావేశంలో కాంగ్రెస్ ఎంపీ ఎవరైతే ఉన్నారో శశి థరూర్ ఈ చర్చలో పాల్గొంటారా లేదా అనేది అయితే నడుస్తుంది. ఎందుకంటే అప్పుడు ఆయనే అఖిలపక్ష బృందానికి కాంగ్రెస్ అఖిలపక్ష బృందానికి నాయకత్వం వహించారు ఎంపీ శశి థరూర్ గారు. అప్పుడు ఆయన అఖిలపక్ష బృందానికి నాయకత్వం వహించినప్పుడు బీజేపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేశారు, మద్దతు తెలిపారు. ఈ ఆపరేషన్ సింధూర్ కానీ అలాగే పహల్గాం ఘటన గురించి కానీ సపోర్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఆయన మాటలను కాంగ్రెస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో పార్లమెంట్లో వాళ్ళు మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన గతంలో ఆయన చెప్పిన మాటలు వీళ్ళ అఖిలపక్ష బృందానికి నాయకుడు, ఆయన ఒక మాట చెప్తే వీళ్ళు దాన్ని సమర్థించాలి. కానీ గతంలో వాళ్ళు చెప్పిన నాయకుడు ఇప్పుడు కాంగ్రెస్లో ఉంటాడా అయితే బీజేపీలో వెళ్ళిపోతారనే సందిగ్ధంలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. అయితే దీన్ని ఆధారంగా చేసుకుని శశి థరూర్ గారి మాటలను కాంగ్రెస్ నాయకులు ఏమాత్రం లెక్క చేయకుండా వక్రీకరించుకుంటూ బీజేపీ ప్రభుత్వంపై పార్లమెంటు వేదికగా యావత్ 142 కోట్ల మంది చూస్తున్న పార్లమెంటు వేదికగా పహల్గాం ఘటన గురించి అలాగే ఆపరేషన్ సింధూర్పై ప్రశ్నలు లేవనెత్తారు. లేవనెత్తండి ప్రశ్నలు, కానీ అది ప్రజలను దృష్టిలో పెట్టుకుని మనం ఏం మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం జనాలు అబ్జర్వ్ చేస్తారు. ఆ విధంగా కానీ కాంగ్రెస్ ఎంపీలు ఒకటే ఒకటి, అది కార్యకర్త కావచ్చు, గ్రామీణ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఏ కాంగ్రెస్ కార్యకర్తని కానీ పనిచేసేది ఒకే ఒక వ్యక్తి కోసం, రాహుల్ గాంధీ గారి కోసం. ఆ రాహుల్ గాంధీని ప్రధాని చేస్తేనే కాంగ్రెస్ నాయకులు చల్లబడతారనమాట. ఇదైతే ఇప్పుడు జరగదమ్మా ఇది. ఎందుకంటే దేశం కోసం, దేశ ఔన్నత్యానికి, దేశ జాతి కోసం, హిందుత్వవాదానికి బలమైన పునాది మనకు ప్రధాని నరేంద్ర modi గారి నాయకత్వం.
ఖచ్చితంగా కావాలి. అలాంటి నాయకుడు మనం ఉన్నందువల్ల ఈరోజు దేశం ఇంత సురక్షితంగా, సుభిక్షంగా, అంత ప్రశాంతంగా ఉంది. గతంలో కాంగ్రెస్ నాయకులు పరిపాలించారు. అప్పుడు రాష్ట్రాలు దేశాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు రాష్ట్రాలు దేశాలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి మనం పరిశీలించుకోవాలి. జనాలు ఎవరు అమాయకులు కాదు కదా. పార్లమెంట్ ఎదురుగా ప్రశ్నలు లేవెత్తుతున్నాయి. అందుకని గతంలో ఆపరేషన్ సింధూర్పై ఈ ప్రతిపక్ష నాయకులు, కాంగ్రెస్ నాయకులు ప్రశ్నలు సంధిస్తున్నారు. ఓకే, అది ఒక విషయం పడితే ఈ కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వల్లనే ఆపరేషన్ సింధూర్ ఆగింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇండియా పాకిస్తాన్ విదేశాంగ మంత్రులతో మాట్లాడడం వల్ల ఈ ఆపరేషన్ అనేది ఆగింది, లేకపోతే ఆగేది కాదని కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్లో అమెరికా అంటే ట్రంప్ మాటలకు ఒతాసు పలుకుతూ పాకిస్తాన్ని ప్రోత్సహిస్తూ ఇండియాలో ఉన్న నాయకుల మీద నమ్మకం లేక వీళ్ళకు విదేశీ నాయకుల మీద నమ్మకం ఎక్కువైపోయిందంట కాంగ్రెస్ నాయకులకు. ముందు మనని మనం నమ్మాలి, మన దేశాన్ని మన నాయకత్వాన్ని మనం నమ్మాలి, ఆ తర్వాత బయట వ్యక్తులను నమ్మాలి. అంతేగాని ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే ఐక్యరాజ్య సమితిలో కావచ్చు, విదేశాలకు వెళ్ళినప్పుడు ఇప్పటికే 6-7 సార్లు చెప్పారు ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి ప్రధాన కారణం నేనని. దానికి బదులుగా మన కేంద్ర మంత్రి జయశంకర్ గారు ఖచ్చితంగా సమాధానం ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్పై అమెరికా జోక్యం కాదు, ఏ దేశం జోక్యం లేదు. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి, ఇండియన్ విదేశాంగ మంత్రి మాట్లాడుకున్న తర్వాతనే ఈ ఆపరేషన్ సింధూర్పై ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇందులో ఏ ఒక్క నాయకుడి, ఏ ఒక్క విదేశీ నాయకుడి పాత్ర లేదు. మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు క్లియర్ కట్గా చెప్పారు మీడియా వేదికగానే. కానీ ఇది కాంగ్రెస్ నాయకులకు నచ్చట్లేదు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం మోపాలి. ఏ విధంగా పార్లమెంట్లో బీజేపీ నేతలపై ప్రశ్నలు సంధించాలి. ఎందుకంటే వాళ్ళకు ఏకైక లక్ష్యం, నిర్ణీత లక్ష్యం రాహుల్ గాంధీ గారిని ఎన్నుకోవడం, అదొకటే కనబడుతుంది. కానీ పహల్గామ్ ఘటనలో ఇంతమంది చనిపోయారు, ఆపరేషన్ సింధూర్లో కొంతమంది వీర జవాన్లు వీరమరణం పొందారు. వారి గురించి సంఘీభావం తెలపాల్సింది, వారి గురించి మాట్లాడాల్సింది పోయి జరిగింది బాధాకరం, కానీ జరగబోయేది మంచి సందేశాన్ని ఇస్తూ మాట్లాడాలి కాంగ్రెస్ ఎంపీలు. అదంతా మర్చిపోయి ట్రంప్ ఒక వ్యాఖ్యలను ఒక పాయింట్ని తీసుకొని ఇలా బీజేపీ ప్రభుత్వంపై అంటే విపక్ష చూపడం కరెక్ట్ కాదు. ఇది మనం నాయకులు ఉండదు పార్లమెంట్లో ప్రజలకు మంచి సందేశాన్ని ఇవ్వడానికి, అంతే తప్ప ట్రంప్ ఏదో మాట అన్నాడని, విదేశాంగ మంత్రి ఎవరెవరు మాట అన్నారని ఇవన్నీ పార్లమెంట్లో ఈ దుమ్మంతా ఈ చెత్తంతా తీసుకెళ్ళి పార్లమెంట్లో పెడితే ఇండియాలో ఉన్న ప్రతి ఇంటి ముందు పెట్టినట్టు ఇలాంటి చెత్త. మీరు ఒక ప్రజాప్రతినిధులు, ప్రజల కోసం పనిచేయాలే కానీ ఎవరో చెప్పిన మాటల్ని ఆటంకిగా తీసుకొని మీరు ట్రంప్ యొక్క వ్యాఖ్యలను సమర్థిస్తూ స్వదేశంలో ఉన్న నాయకుల్ని అవమానపరచడం, కించపరచడం కాదు కదా.
అందుకే ఒకసారి కాంగ్రెస్ ఎంపీలు మీరు పహల్గాం ఘటన గురించి మాట్లాడండి, ఆపరేషన్ సింధూర్పై. అయితే దీని మీద అమిత్ షా గారు గట్టి కౌంటర్ ఇచ్చారు పార్లమెంట్లో. ఆపరేషన్ సింధూర్ను కేవలం 22 నిమిషాలను ఖతం చేశాం, ఉగ్రమూకలను ధ్వంసం చేశాం, ఉగ్రమూకల దాడిని ఖచ్చితంగా అడ్డుకోగలిగాం. దానికి ప్రధాన కారణం మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్, మన ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ అని గర్వంగా చెప్పారు. ఎస్, ఇదంతా మనం గర్వించాల్సిన విషయం. శత్రు దేశాలు మన మీద పడ్డప్పుడు మనం మనం రక్షించుకోవడమే కాదు, ప్రతి దాడి చేయడం కూడా మనకు ప్రథమ కర్తవ్యం. దాడి చేయడం కాదు, మనల్ని మనం రక్షించుకుంటూ ఆ దాడిని ప్రతి దాడి చేయడమే ప్రథమ కర్తవ్యం ఒక మనిషిగా. అలా ఆపరేషన్ సింధూర్ టైంలో విజయవంతంగా విజయాన్ని ముగించి దేశానికి చిరు కానుకగా ఇచ్చారు. అమాయకులున్న పహల్గాం ఉగ్రదాడిలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. వారికి ఆపరేషన్ సింధూర్ ఒక స్త్రీ బొట్టు పేరు పెట్టి ఆపరేషన్ పాకిస్తాన్ ఉగ్రమూకల్ని నరకయాతన అనుభవించారు. వాళ్ళ యొక్క ఉగ్రవాద స్థావరాలను, ఉగ్రవాదులను నీలమట్టం చేశారు. అలాంటి భారత స్త్రీల యొక్క నుదుటిపైన పెట్టే బొట్టుకు బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన గర్వం ఇది. గర్వకారణంగా ఫీల్ అవ్వాలి మనం. అలాంటి ఆపరేషన్ సింధూర్పై ప్రతిపక్ష అఖిలపక్ష నాయకులు మీరు మీటింగ్ పెడితే ప్రజలు కొంచెం మా నాయకుడు ఇలా మాట్లాడుతున్నాడు, ఈ విధంగా ఎందుకు స్పందిస్తున్నారు, ఆ కోణంలో వెళ్ళాలి. కానీ ట్రంప్ వ్యాఖ్యల్ని మీరు సమర్థించడం కరెక్ట్ కాదు. అలాగే ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఔన్నత్యం కావాలి. అది మీరు ప్రజా సంక్షేమం అంటే ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడతారా లేకపోతే మీడియా వేదిక మాట్లాడతారా కరెక్ట్ కాదు. కానీ దేశం కోసం పనిచేసే నాయకుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు పనిచేసేది వాళ్ళ నాయకుడి కోసం, కుటుంబ పాలన చేయడానికి. గతంలో కుటుంబ పాలన చేసే దేశాన్ని నిర్వీర్యం చేశారు, ఎక్కడికక్కడ చీలికలు చేసేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే గవర్నమెంట్ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లా దేశం హిందుత్వాన్ని పూర్తిగా దెబ్బతీసే అవకాశం ఉంది. హిందుత్వవాదంపై పూర్తిగా మంట కలిసిపోవాలి మన ఇండియా. ఇండియా అంటేనే హిందుత్వ సాంప్రదాయానికి ప్రతీక. అలాంటి ఇండియాని కాంగ్రెస్ ప్రభుత్వం రక్షించగలగదా? రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే 142 కోట్ల మందికి న్యాయం చేయగలుగుతారంటే ఇది ముమ్మాటికి జరగని పని, ఇది అవాస్తవం. అది దేశం కోసం బతకాలంటే ప్రధాని లాంటి నాయకుడు ఖచ్చితంగా కావాలి. ఒక ఆర్ఎస్ఎస్ నినాదం, కుటుంబ పాలన లేదు, ప్రజాసేవగా ముందుకెళ్తున్నాడు. అలాంటి కేంద్రంలో కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడడం పార్లమెంట్ వేదికగా ప్రశ్నలు లేవదీయాలి. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి కుయుక్తులకు వస్తే 142 కోట్ల మంది చూస్తున్నారనే ఇంకెంత జ్ఞానం లేకుండా కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్లో ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఎవడో విదేశాంగ అంటే విదేశీ మనిషి అన్నాడని సొంత దేశం నాయకులను ప్రశ్నించడం ఇది కరెక్ట్ కాదు ఇది. అందుకే ఆపరేషన్ సింధూర్ గురించి గతంలో మీ నాయకుడే కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఎంపీ గారు శశి థరూర్ గారు ఆ బృందానికి నాయకత్వం వహించారు. అయితే అఖిలపక్ష బృందానికి నాయకత్వం వహించిన శశి థరూర్ గారి మాటనే గతంలో మీరు సమర్థించారు. ఇప్పుడు ఆయన ఆపరేషన్ సింధూర్పై బీజేపీకి సపోర్ట్ చేసినప్పుడు ఇప్పుడు మీకెందుకు నచ్చట్లేదు? దీని వెనుక బలమైన కారణం రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు.
మీరు ఆ రోజే కదా అఖిలపక్ష బృందానికి నాయకత్వం వహించండి అని రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు పార్లమెంట్లో ఎంపీ శశిధర్ గారు పంపించారు. అప్పుడు ఆయన మాటలను మీరు సమర్థించినప్పుడు ఇప్పుడు ఆపరేషన్ సింధూర్పై శశిధర్ గారు స్పందించి ఇది కరెక్ట్ నిర్ణయం, సమాజానికి మంచి చేసేలా నిర్ణయం అని ఆ రోజు ఎంపీ శశిధర్ గారు పార్లమెంట్ వేదిక నిలబడినప్పుడు ఈరోజు ఎందుకు మీరు సమర్థించట్లేదు? ఆ రోజు మీ నాయకుడే, ఈరోజు మీ నాయకుడే. ఆ రోజు ఆయన మాటలు మీకు నచ్చితే ఈ రోజు ఎందుకు నచ్చట్లేదు? ఎందుకంటే అప్పుడు బీజేపీ ప్రభుత్వానికి సమర్థించారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్కు ఎలాగో అధికారం లేదు కేంద్రంలో. శశిధర్ గారు బీజేపీకి వెళ్ళే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. congress నాయకులు ప్రశ్నలు లేవదీస్తున్నారు. పాప ఆయన వెళ్తాడా లేదని పక్కన విషయం. వీళ్ళకి వీళ్ళే క్వశ్చన్ రైజ్ చేసుకుని వీళ్ళకి వీళ్ళే ఆన్సర్ ఇచ్చుకుంటున్నారు. మధ్యలో బీజేపీ ప్రభుత్వంపై యావత్ ఇండియా మీద నిందలు మోసే ప్రయత్నాలు చేస్తున్నారు congress ఎంపీలు. congress నినాదం ఒకటే, ఏదైనా సరే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే దేశ సంక్షోభం జీరోకి వస్తుంది. ఎందుకంటే ఎటువంటి అనుభవం లేని నాయకుడు ఈ రాహుల్ గాంధీ గురించి ఒక క్లియర్ కట్ ఒక స్టోరీ చెప్తాను మీకు. ఆయన ఎందుకు ప్రధాని కాలేకపోయాడు, congress ప్రభుత్వం చేసిన తప్పేంటి, congress కుటుంబం చేసిన తప్పిదం ఏంటి, అది రాహుల్ గాంధీ గారి మీద ఏ విధంగా అంటే ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది అనేది ఇంకో అనాలిసిస్ నాకు క్లియర్ కట్గా చెప్తాను. రాహుల్ గాంధీ గారు ప్రధాని కాకపోవడానికి ప్రధాన కారణాలు కొన్ని అంశాలు మేము ముందు చూస్తాను నెక్స్ట్ వీడియోలో. అయితే ఇప్పుడు congress ఎంపీలు పార్లమెంట్లో రాహుల్ గాంధీ ప్రధాని చేయడం లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ పాల్గొన ఘటనపై బీజేపీ ప్రభుత్వంపై ప్రశ్నలు సంధిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. యావత్ దేశం మొత్తం గమనిస్తుంది. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంటేనే ఇండియా సురక్షితం, లేకపోతే congress అధికారంలోకి వస్తే ఇండియాకు దుర్భిక్షం తప్పదు.
For more updates, please subscribe Dhootha Media.